ఇక చూడండి, ప్రాణాలు తీసిన పొగమంచు. నల్లగొండ జిల్లాలో పాదాచారిని ఢీకొట్టిన ద్విచక్ర వాహనము, ఇద్దరు మృతి. ఘటనా స్థలానికి వెళుతూ నలుగురు మృతి. వికారాబాద్లో చెరువులో దూకి చెరువులోకి కారు దూసుకెళ్లి మరొకరు మృతి.
మరొకరు.
పాపం ఈ వికారాబాద్ అయితే అల్ల పడిపోతే వీడియోలు తీస్తున్నారు జనాలు, కానీ ఎవరు పోతారంట, వాళ్ళకి ఈతలు వచ్చో రాదో తెలియాలి.
దయనీయమైన పరిస్థితి అది చాలా. ఇది కొద్దిగా జనాలకు కూడా కొద్దిగా తెలియాల్సింది.
అంటే అది చూపిస్తే మన కమ్యూనిటీ వస్తుంది.
ప్రమాదం.
సో కాబట్టి ఆయన కారు అలా పడిపోయింది. పడిపోయిన తర్వాత కాపాడండి కాపాడండి అన్న వాళ్ళు మొత్తుకుంటుంటే కనీసం పోలే, వీళ్ళు వీడియోలు తీస్తున్నారు.
ఇంకేం మానవత్వం మనకి. అయ్యే వీడియోలు చూసుకుని ఇంకా సోషల్ మీడియా జనం ఇంకా అంతా.
అంతే, అంటే తీసుకోనికి ఈత రావాలి కదా, ఇంకంతే.
ఎన్నికలు కూడా సోషల్ మీడియానే గెలిపించింది.
మరి అదే. ఇక ఇంకొక వార్త చూసుకుంటే, సార్వత్రికంలో సత్తా చాటుదాం, జనవరి 3 నుంచి సన్నద్ధత సమావేశాలు. చేవెళ్ల నియోజకవర్గంపై సమీక్షలో ktr ఎంపీ అభ్యర్థిగా రంజిత్ రెడ్డి పేరు ప్రకటన. అసెంబ్లీ స్థానాల్లో ఓడిపోయిన అభ్యర్థులే ఇన్ఛార్జీలని వెల్లడి. అసెంబ్లీ స్థానాల్లో ఎవరైతే ఓడిపోయారో వాళ్ళే ఇన్ఛార్జీలని వెల్లడించారంట. ఇక ఇప్పుడు ఈ కొన్ని తెల్ల ఏనుగులు ఉన్నాయి అలా, వాడు ఎవరితోనే కలుపుకొని పోలే, ఏం చేయలే, ఇంకా వాళ్ళనే ఇన్ఛార్జీలుగా పెడితే రేపు నష్టపోయేది వీళ్ళే, వాళ్ళే అర్థం చేసుకోవాలి ఈ రాజకీయం అది.
ఇంకా వాళ్ళకి వాళ్ళు వదిలేద్దాం.
సో 29న మేడిగడ్డకు మంత్రులు ఉత్తము శ్రీధర్ బాబు అంట. బ్యారేజీ వద్దనే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అంట. అబ్బో మంచోళ్ళు నాయన. ఇంకా ఈ శ్రీధర్ బాబు మంచి అద్భుతమైనటువంటి ఉద్యమకారుడు, అద్భుతమైనటువంటి ఎంత పచ్చి తెలంగాణ ద్రోహి ఎవరన్నా ఉన్నారంటే ఈ శ్రీధర్ బాబే. నేను తీస్తున్నా, దొరకలేవు అవి నాకు. 2009 నుంచి 14 దాకా ఆయన అసెంబ్లీలో ఎట్టెట్ట మాట్లాడిండో అవన్నీ తీసి పెడతా.